నువ్వు సింహానివి, నువ్వు మేకవు కాదు, గర్జించు అని చెప్పేసి చెప్పింది. మే అని చెప్పేసి అరవడం ప్రారంభిస్తుంది. అప్పుడు దగ్గరలో ఉండేటువంటి ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్ళి చూపించింది. ఈ సింహం, సింహం పిల్ల రెండు వంగి చెరువులోకి చూసాయి. నీళ్ళలోకి చూస్తే సింహం పిల్లకి ఆశ్చర్యం వేసింది, ఇది ఎలా ఉందో నేను అలానే ఉన్నానే, సింహంలాగా ఉన్నాను, ఓ మా ఇద్దరి పోలిక ఒకటే. ఇక్కడ అది గర్జించింది, ఇది కూడా మెల్లిగా ప్రయత్నం చేసింది. 4 సార్లు గర్జించేసరికి దానిలాగా గర్జించడం ప్రారంభించింది. ఇక్కడ మేకల గుంపులో పడిపోయి మేకగా గొర్రెగా భావించేసి గొర్రెలాగా అరవడం చేసినటువంటి సింహం పిల్ల తను సింహం అని చెప్పేసి అర్థమైన తర్వాత ఒక్కసారి గర్జించడం మొదలుపెట్టింది. ఈరోజు ఉండేటువంటి హిందూ సమాజానికి, ప్రతి ఒక్క హిందూకి నేను సింహము అనేటువంటి విషయాన్ని గుర్తు చేయడం కోసం మాత్రమే ఈ హిందూ సమ్మేళనాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. ఏ ఒక్క హిందువు కూడా ఒక చిన్న పశువు లాంటి వారు కాదండి, ఇది సింహం లాంటి వారు, భగవంతుడితో సమానము. హిందువు నేను హిందువుని అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. వివేకానందుడు అమెరికాకి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు వస్తుంటే అమెరికాలో వాళ్ళు అడిగారట, 4 ఏళ్ళు మా దేశంలో ఉన్నావు, నీ దేశం గురించి చాలా గొప్పగా చెప్పావు, మళ్ళీ మీ దేశానికి వెళ్తున్నావు, నీకేమనిపిస్తుంది అని చెప్పేసి అడిగితే వివేకానందుడు చెప్పాడు, 4 సంవత్సరాల క్రితం ఈ దేశానికి వచ్చే ముందు నా దేశాన్ని నేను ప్రేమించాను. I used to love my country. 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడు భారతదేశానికి తిరిగి వెళ్తుంటే నా భూమి పట్ల ఉండేటువంటి ప్రేమ భక్తిగా మారింది, 1000 రెట్లు పెరిగింది అని చెప్పేసి చెప్పాడు వివేకానందుడు. This love has become devotion and increased 1000 times అంటాడు. మరి ఇటువంటి శ్రేష్టమైనటువంటి హిందూ ధర్మాన్ని ఆవిష్కరించినటువంటి భూమి ప్రపంచంలో ఏది అంటే ఈ భారత భూమి. వివేకానందుడు భారతదేశానికి తిరిగి రాగానే 1897 సంక్రాంతి రోజున తన కోసం భవ్యమైనటువంటి స్వాగతం ఎదురుగా ఉంది. ఆ స్వాగతం మర్చిపోయాడు. 4 ఏళ్ల తర్వాత తిరిగి తల్లి ఒడిలోకి వస్తున్నాను. ఓడ దిగి మొదటి అడుగు పెట్టిన వెంటనే అక్కడ వంగి నుదుటికి మట్టి రాసుకొని మీద పోసుకొని ఆనందపడిపోతున్నాడు. చూసిన వాళ్ళకి ఆశ్చర్యం వేసి అడిగారు, ఏమయ్యా ఏమైంది, బానే ఉన్నావు కదా? నేను బానే ఉన్నాను. 4 సంవత్సరాల పాటు భోగ భూముల్లో తిరిగి వచ్చాను. కానీ భగవంతుడు పుట్టినటువంటి భూమి, భగవంతుడు అవతరించినటువంటి భూమి, పుణ్యక్షేత్రాలు కలిగినటువంటి భూమి, ధర్మభూమి, మోక్షభూమి, కర్మభూమి అయినటువంటి నా కన్న తల్లి ఒడిలోకి నేను మళ్ళీ వచ్చాను. నా శరీరాన్ని నేను పవిత్రం చేసుకుంటున్నాను అని చెప్పి చెప్పాడు వివేకానందుడు.
ఇటువంటి పవిత్రమైనటువంటి హిందూ భూమిలో, భారత భూమిలో హిందూగా జన్మించడం అంటే దీనికంటే వేరే అదృష్టం లేదు. పూర్వజన్మ సుకృతం ఇది. మదన మోహన మాలవీయ అని చెప్పేసి భారతరత్న వచ్చింది. కాశీ నగరంలో హిందూ విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించాడు ఆయన. ఆయన చివరి రోజుల్లో చెప్తాడు, నేను చనిపోయినట్టయితే నా యొక్క అంత్యక్రియల్ని కాశీ నగరానికి బయట చేయాలని చెప్పేసి అడిగాడు. అదేంటయ్యా, ఏ హిందూ చనిపోతే అంత్యక్రియలు ఇక్కడనే చేయాలనుకుంటాడు, లేదా అస్థికను తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు, నువ్వేంటి ఇక్కడే ఉన్నటువంటి వాడికి బయట చేయాలంటావంటే మదన మోహన్ మాలవీయ గారు చెప్పారు, ఇక్కడ కనుక జరిగినట్టయితే మోక్షం వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది, కానీ మోక్షము కంటే గొప్పది మళ్ళీ ఈ దేశంలో హిందువుగా పుట్టడమే దానికంటే గొప్పది. కాబట్టి నగరానికి బయట చేసినట్టయితే మళ్ళీ నాకు పునర్జన్మ వస్తుంది, ఈ భూమిలో నేను హిందువుగా పుడతాను, ఇది మోక్షము కంటే గొప్పదని చెప్పేసి మదన మోహన్ మాలవీయ చెప్పారు. ఇటువంటి శ్రేష్టమైనటువంటి భూమి పట్ల భక్తిని కలిగించడము ఆర్ఎస్ఎస్ చేసేటువంటి పని. రాష్ట్రీయ స్వయం సేవక సంఘము 1925లో 100 సంవత్సరాల క్రితం దసరా రోజున మహారాష్ట్ర నాగపూర్లో ప్రారంభించారు. డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ అని ఆయన. ఎందుకోసం ప్రారంభించారంటే ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క హిందూ యొక్క హృదయం లోపల ఇది కేవలం మట్టి ముద్ద కాదు, ఇది నాకు కన్న తల్లితో సమానం. ఇది విష్ణు పత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఇది విష్ణుమూర్తి యొక్క ధర్మపత్ని భూదేవి. ఈవిడ మీద కాళ్ళు పెడుతున్నప్పుడు అమ్మా నన్ను క్షమించని చెప్పేసి ప్రార్థిస్తాము. ఇది మన ధర్మం నేర్పించినటువంటిది. ఇటువంటిది మట్టి ముద్ద కాదు, ఇది నా కన్న తల్లి అనేటువంటి భావన ప్రతి ఒక్క హృదయంలో కలగాల. రెండవది, మన ధర్మం పట్ల శ్రద్ధ కలగాలి. ప్రపంచంలో ఉండేటువంటి 200 దేశాల్లో భగవంతుడు అవతరించినటువంటి ఏకైక భూమి ఏది అంటే కేవలం భారతదేశం మాత్రమే. మిగిలినటువంటి ఏ దేశం అయినప్పటికీ దేవుడి యొక్క దివ్యవాణి విన్నటువంటి ప్రవక్త పుట్టాడు, దేవుడి యొక్క దూత పుట్టాడు తప్ప దేవుడు అవతరించినటువంటి ఏకైక భూమి భారత భూమి మాత్రమే. అటువంటి పవిత్రమైనటువంటి భారత భూమిలో హిందువుగా పుట్టడం అంటే మన అందరి యొక్క అదృష్టము. రెండోది, మన ధర్మం యొక్క గొప్పతనం ఏంటి? భగవంతుడు ఎక్కడున్నాడయ్యా అంటే ఎక్కడో ఉన్నాడు, స్వర్గంలో ఉన్నాడు, జన్నత్లో ఉన్నాడు, పరలోకంలో ఉన్నాడు అని చెప్పని చెప్పలేదు. భగవంతుడు ఎక్కడున్నాడంటే ఇక్కడే సర్వస్వము, అంతటా వ్యాపించి ఉన్నాడు, నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు. హిరణ్యకశిపుడు అడిగాడు కొడుకుని, ఎక్కడున్నాడా నీ హరి అని చెప్పేసి. చిన్న ప్రహ్లాదుడు చెప్పాడు, ఎక్కడ లేడు నాన్న, ఇందుగలడందు లేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికినా అందందే కలడని చెప్పేసి చెప్పాడు. అటువంటి ధర్మం మనది. దేవుడు ఒక్కడే, ఏ పేరుతోనైనప్పటికీ, ఏ పేరు ఏ రూపంలో అయినప్పటికీ, ఏ పద్ధతిలో అయినప్పటికీ పూజించేటువంటి స్వేచ్ఛనిచ్చినటువంటి ఏకైక ధర్మం హిందూ ధర్మం మాత్రమే.
మిగిలినటువంటి ఏ మతంలో అయినప్పటికీ ఈ దేవుణ్ణి ఈ పేరుతోని, ఈ పద్ధతిలో, ఈ పూజా పద్ధతిలో, ఈ పుస్తకం ద్వారా మాత్రమే పూజించాలి. అక్కర్లేదు. హిందూ అయితే ఏ దేవుడైనప్పటికీ ఈసారి అయ్యప్ప మాల వేసుకున్నారు, వచ్చేసారి శివమాల వేసుకోవచ్చు, తర్వాత హనుమంతుడి మాల వేసుకోవచ్చు. ఏ మాల వేసుకున్నప్పటికీ అయ్యప్పకు కోపం రాలేదు, హనుమంతుడి కోపం రాలేదండి. సోమవారం శివాలయానికి వెళ్ళి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే, మళ్ళీ సోమవారం వెళ్తే శివుడు ఏమైనా కోపడ్డాడా? లేదు. ఒక ఇంటికి వెళ్తే ఆ తల్లి అడిగింది, వాళ్ళ అత్తగారు పైన మంచం మీద కూర్చున్నారు, ఈవిడ పాపకు జడేస్తుంది. భరత్ గారు రాత్రి భజన జరిగింది, అక్కడ చర్చ జరిగింది, శివుడు గొప్ప విష్ణుమూర్తి గొప్ప అని చెప్పేసి అడిగింది. ఏం చెప్పాలి, ఎవరు గొప్ప? ఆవిడ అడిగా నేను, ఏమ్మా మీ అత్తగారు కదా, ఆవిడ కొడుకు గొప్పనా, మీ భర్త గొప్పనా, మీ పాప కదా వీళ్ళ తండ్రి గొప్పనా, ఎవరు గొప్ప ముగ్గురులో? అదేంటండి ముగ్గురు ఒకటే కదండి అంది. అంతే అమ్మా, దేవుడు ఒక్కడే, ఆవిడకి కొడుకు, నీకు భర్త, ఈవిడకి తండ్రి. దేవుడు ఒక్కడే, ఈవిడకి విష్ణువు, ఈవిడకి శివుడు, ఈవిడకి ఆంజనేయ స్వామి, ఈవిడకు దుర్గమ్మ. ఏ దేవుడైనప్పటికీ ఏ పేరుతోనైనప్పటికీ పూజించేటువంటి స్వేచ్ఛ ఇచ్చేటువంటి ఏకైక ధర్మం మనది. మిగిలినటువంటి మతాల్లో ఈ దేవుని నువ్వు పూజిస్తే మాత్రమే, ఈ పద్ధతిలో పూజిస్తేనే నువ్వు స్వర్గానికి వెళ్తావని చెప్పేసి చెప్పారు. మన ధర్మం ఎప్పుడు కూడా నువ్వు రాముణ్ణి పూజిస్తేనే స్వర్గానికి వెళ్తావు, శివుణ్ణి పూజిస్తేనే స్వర్గానికి వెళ్తావు, లేకపోతే నరకానికి వెళ్తావు అని చెప్పేసి ఎప్పుడూ చెప్పలేదు. ఓ పాపులారా అని చెప్పేసి చెప్పలేదు. అమృతస్య పుత్ర వివేకానందుడు చెప్పాడు. పుట్టినటువంటి ప్రతి ఒక్క పిల్లవాడిని భగవంతుడి యొక్క స్వరూపంగా చూసేటువంటి శ్రేష్టమైనటువంటి ధర్మం మనది. ఏ ఒక్క వ్యక్తిని కూడా పాపుడు అని చెప్పేసి మనం చెప్పలేదు. మన ధర్మం ఏం చెప్పిందంటే సర్వే జనా సుఖినో భవంతు. ప్రపంచంలో ఉండేటువంటి 200 దేశాల్లో ఉండేటువంటి 750 కోట్ల మంది ఏ దేవుణ్ణి పూజించినప్పటికీ ప్రతి ఒక్కడు కూడా సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి ఏకైక ధర్మం ప్రపంచంలో ఏది అంటే హిందూ ధర్మం మాత్రమే. ఇటువంటి శ్రేష్టమైనటువంటి హిందూ ధర్మము, ఈ ధర్మం పట్ల ప్రతి ఒక్క వ్యక్తికి శ్రద్ధ కలగాలి, ఈ భూమి పట్ల భక్తి కలగాలి, ఈ ధర్మం పట్ల సంస్కృతి పట్ల శ్రద్ధ కలగాలి. నేను హిందువుని అని చెప్పేసి సిగ్గుపడకూడదు, నేను హిందువుని అని చెప్పేసి గర్వపడుతూ మాట్లాడాలి. మూడవది, ఈ సమాజం పట్ల ప్రేమ కలగాలి. ఈ దేశంలో ఉండేటువంటి 140 కోట్ల మంది నా వారే. 4 సంవత్సరాల క్రితం కోవిడ్ వచ్చింది. కరోనా వచ్చిన సమయంలో ప్రపంచం మొత్తం అల్లకల్లోలమైంది. చూసాము, ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా కష్టం వస్తే ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి చూశారు. కానీ భారతదేశంలో మాత్రమే హిందుత్వం కారణంగా నా పక్కింటి వాడి కష్టం వస్తే నేను కదా సహాయం చేయాలని చెప్పేసి మనందరం కూడా సహాయం చేసాం. చేశారా లేదా Bethamcherlaలో? అని అందరం చేశాం. ఇది హిందూ ధర్మం.
ఇక్కడ ప్రపంచంలో హిందువు ఎక్కడ ఉన్నప్పటికీ తన శక్తి మేరకు అక్కడ ఉండేటువంటి వారికి అవసరమైనటువంటి సహాయం చేయాలి అని కోరిక కలిగినటువంటి వ్యక్తి హిందువు. ఇది మన సంస్కృతి యొక్క గొప్పతనం. ఇది కాబట్టి సమాజం మొత్తము నాదే. చేతికి 5 వేళ్ళు ఉన్నాయి, ఏ 2 వేళ్ళు కూడా ఒకే రకంగా లేవు. చూసుకోండి ఒకసారి. దాని పేరు వేరే, పొజిషన్ వేరే, సైజు వేరే, పని వేరే. 5 వేళ్ళు వేరే వేరే అయినప్పటికీ వేరుగా ఉన్నట్టయితే ఏ పని చేయలేము. ఈ 5 వేలు కలిస్తేనే, పిడికిలు బిగిస్తేనే ఏదైనా చేయగలుగుతాము. మద్దిలేటి స్వామి ఆలయం నుంచి వచ్చినటువంటి ప్రసాదం తినాలన్నప్పటికీ ఆ 5 వేలు కలవాలి. కలవకుండా తినగలుగుతామా? లేదండి. ఈ దేశంలో ఉండేటువంటి ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా, ఏ వర్గమైనా, ఏ వర్ణమైనా, ఏ కులమైనప్పటికీ మనందరము కలిస్తే హిందువులము, మనందరం కూడా భారతమాత సంతానము. ఈ భావాన్ని నింపేటువంటిది నా అక్క చెల్లె అన్న తమ్ముడు అనేటువంటి భావాన్ని నింపేటువంటిది. వివేకానందుడు అమెరికాకి వెళ్ళినప్పుడు అడిగారు, ఇంత వేదాంతం చెప్పారు, మీకు మాకు ఉండేటువంటి తేడా ఏంటని చెప్పేసి అడిగారు. అప్పుడు వివేకానందుడు చెప్పాడు, మీకు మాకు ఉండేటువంటి తేడా మీకు అర్థం కావాలంటే 2 విషయాలు చెప్తా అన్నాడు. ఒకటి, మా ధర్మంలో ఉండేటువంటిది గివ్ అండ్ ఫర్ గివ్, త్యాగము. ఏమి ఇవ్వాలా అని చెప్పేసి ఆలోచించాము. మా దగ్గర ఏంటండి అని చెప్పేసి అడిగారు. గెట్ అండ్ ఫర్గెట్, ఏమి పొందాలా అని మీరు ఆలోచించారు. ఇది మీకు మాకు ఉండేటువంటి తేడా. రెండోది చెప్పాడు వివేకానందుడు, మీ దేశంలో జన్మనిచ్చినటువంటి తల్లిని తప్ప మిగిలినటువంటి స్త్రీలందరినీ కూడా భోగ వస్తువుగా చూస్తారు. కానీ మా దేశంలో కట్టుకున్నటువంటి భార్యను తప్ప ఏ స్త్రీనైనప్పటికీ కూడా తల్లిగా చూస్తాము. చూడనటువంటి వ్యక్తి ఉన్నట్టయితే అతన్ని రావణాసురుడు అని చెప్పేసి చెప్పారు పరమాత్మ. ఇది ధర్మం యొక్క గొప్పతనం. ఒక సీతమ్మ వారికి అవమానం జరిగితే రామరావణ యుద్ధం జరిగింది. ఒక ద్రౌపదికి అవమానం జరిగితే మహాభారత యుద్ధం జరిగింది. ఈ దేశంలో స్త్రీ అంటే కేవలం ఒక స్త్రీ కాదు, ఈ స్త్రీ అంటే ఆది పరాశక్తి. డబ్బు కావాలంటే లక్ష్మీదేవిగా, జ్ఞానం కావాలంటే సరస్వతిగా, శక్తి కావాలంటే దుర్గమ్మగా, ఆకలి తీరాలంటే అన్నపూర్ణగా కొలిచేటువంటి ఏకైక సంస్కృతి ఏదంటే ప్రపంచంలో అది హిందూ సంస్కృతి మాత్రమే. ప్రపంచంలో ఉండేటువంటి ఏ దేశం అయినప్పటికీ, ఏ మతం అయినప్పటికీ అక్కడ దేవుడు అంటే పురుషుడు మాత్రమే, దేవత అనేటువంటిది లేదు. దేవత అనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఏకైక ధర్మం ప్రపంచంలో హిందూ ధర్మం మాత్రమే. ఇది మన ధర్మం యొక్క గొప్పతనం. ఇటువంటి ధర్మాన్ని ఆచరించేటువంటి సమాజం ఏదైతే ఉందో, ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ నా వాళ్ళు.
కాలికి ముళ్ళు గుచ్చుకుంటే చెయ్యి ఎప్పుడైనా చప్పట్లు కొట్టిందండి? నోరు బాగైందని చెప్పేసి ఎప్పుడైనా అయిందా? లేదు. కాలుకి ముళ్ళు గుచ్చుకున్న మరుక్షణంలో చెయ్యి వెళ్ళింది, ముళ్ళు తీయాలనుకుంది, నోరు అమ్మ అంది, కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి. కాబట్టి 6 అడుగుల శరీరంలో కింద ఎక్కడో ముళ్ళు గుచ్చుకుంటే చెయ్యి ఎందుకు పరిగెడుతుందని నా కళ్ళు ఎందుకు స్పందించింది? ఈ శరీరంలో ఉండేటువంటి ప్రతి ఒక్క అవయవానికి మధ్యలో ఉండేటువంటి రక్త సంబంధం కారణంగా వచ్చింది ఇది. కానీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉండేటువంటి సువిశాలమైనటువంటి భారత భూభాగం మొత్తం కూడా ఒక్కటే భారతమాత. కాబట్టి ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చినప్పటికీ నా వారు అనేటువంటి భావన కలగడమే ఆర్ఎస్ఎస్ చేసేటువంటి ప్రయత్నము. అటువంటి హిందువులందరము కూడా నేను హిందూ అనేటువంటి భావనతో విడివిడిగా కాకుండా అందరం కూడా ఒక సంఘటిత శక్తిగా 5,000 కలిస్తే పిడికిలు బిగించి ఏదైనా పని చేయగలిగినట్లుగా ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు మనందరం కూడా ఒక్కటే భారతమాత యొక్క సంతానము అనేటువంటి భావాన్ని నింపి కలిసిమెలిసి సంఘటిత శక్తిగా చేయడం కోసమే చేస్తున్నాం మనం. సంఘం ప్రారంభమైంది దసరా రోజున. దసరా అమ్మవారిని పూజిస్తాం మనం. దశ ప్రహరణ దారిని ఆ దుర్గమ్మకి 10 చేతులు ఉన్నాయి, 10 చేతులు 10 రకాల ఆయుధాలు ఉన్నాయి, చక్రం ఉంది, త్రిశూలం ఉంది, ఖడ్గం ఉంది, బాణం ఉంది, అన్నీ ఉన్నాయండి. రాక్షసుల యొక్క సంహారం కోసము దేవతలందరూ కూడా కలిసి ఆవిడ యొక్క నేతృత్వంలో, అమ్మా నీ ముందు ఉండు, నేను మీ వెనకాల సహకరిస్తాం, మేము యుద్ధం చేస్తాము నీ నేతృత్వంలో అని చెప్పేసి ఆ విధంగా సంఘటితంగా యుద్ధం చేశారు. కాబట్టి విజయదశమి రోజున రాక్షసుల యొక్క సంహారం జరిగి ధర్మస్థాపన జరిగింది. కాబట్టి దేవతలైనప్పటికీ విజయాన్ని పొందాలంటే సంఘటిత శక్తి అవసరము. ఇది దసరా మనకు నేర్పుతున్నది. కాబట్టి హిందూ సమాజం మనం అందరం కూడా గెలవాలంటే, భారతదేశం ప్రపంచంలో గొప్ప దేశం కావాలంటే ఈ దేశంలో ఉండేటువంటి హిందూ సమాజం మొత్తం కూడా కలిసిమెలిసి సంఘటితంగా ఉండాలి. సంఘం చేసేటువంటి ప్రయత్నం ఇదే. సంఘం యొక్క ఈ 100 సంవత్సరాల సందర్భంగా దేశంలో 7 రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అందులో హిందూ సమ్మేళనాలు ఒకటి. మన దసరా రోజున ఉత్సవాలు జరిగాయి, Bethamcherla కూడా జరిగింది. దేశంలో 63,000 స్థలాల్లో 1,05,00,000 మంది పాల్గొన్నారండి. 32 లక్షల మంది యూనిఫామ్లో పాల్గొన్నారు. ఇప్పుడు సుమారుగా 60,000 స్థలాల్లో మన నంద్యాల జిల్లాలో 90 స్థలాల్లో, నంద్యాల టౌన్లో 20 స్థలాల్లో, కర్నూలులో 120 స్థలాల్లో, మన ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 1800 స్థలాల్లో, దేశంలో 60,000 స్థలాల్లో ఇలాంటి హిందూ సమ్మేళనాలు 1000, 2000, 5000, 10,000 వరకు ఆ విధంగా హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి. సుమారుగా 8 నుంచి 10 కోట్ల మంది ఈ సమ్మేళనాల్లో పాల్గొని ప్రతి ఒక్క హృదయం లోపల హిందువులు అనేటువంటి భావాన్ని నింపుకుంటూ వెళ్తున్నారు.
సంఘం ఏం చేస్తుందంటే ఈ భావాన్ని నింపడంతో పాటుగా సమాజం కోసం నేను పనిచేయాలి. శాఖకు వస్తున్నట్టు ఆర్ఎస్ఎస్లో శాఖ అని ఉంటుందండి. శాఖలో ఎలాంటి చిన్న మార్పు అంటే, ఒక శాఖలను యువకులు ఆడుకుంటున్నారు, 20 మంది కాలేజ్ స్టూడెంట్స్ ఆడుకుంటున్నారు. రౌండ్గా నిలబడ్డాడు, మధ్యలో కాస్త బలం ఉండేటువంటి వ్యక్తి నిలబడ్డాడు. అతను మధ్యలో నుంచి అడిగాడు, కాశ్మీర్ కిస్కా హై, కాశ్మీర్ ఎవరిది అని చెప్పేసి అడిగాడు. ఈ చుట్టూ ఉన్న 20 మంది ఒక అడుగు ముందుకేసి కాశ్మీర్ హమారా హై, కాశ్మీర్ మాది అని చెప్పేసి అన్నారు. రెండోసారి అడిగారు, మళ్ళీ ఒక అడుగు ముందుకేసి చెప్పారు. మూడోసారి అడిగారు, 20 మంది ఒకరినొకరిని తోస్తూ ఉన్నారు. ఆ మధ్యలో గీసినటువంటి గీత కాశ్మీర్ అట, ఇలా వేశాడు. ఒక నిమిషం తర్వాత ఎవరు కాలుంటే వాళ్ళది కాశ్మీర్. ఆట అయిపోయింది, ఆట గెలిచాడు. ఆట మొత్తం 3 నిమిషాలండి. కానీ ఆడినటువంటి 20 మంది హృదయాల లోపల నిండింది ఏంటంటే కాశ్మీర్ ఎవరిది, కాశ్మీర్ నాది. ఇచ్చినటువంటి నినాదం గాల్లో కలిసిపోలేదు, రక్తంలో కలిసిపోయింది. ఆటలో శాఖలో ఉండేటువంటి ఆర్ఎస్ఎస్లో ఉండేటువంటి చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా వచ్చేటువంటి ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి మార్పు. 1962లో 65లో చైనాతోని పాకిస్తాన్తో యుద్ధం అయినప్పుడు సైనికులకు రక్తం కావాలని కోరిన వెంటనే స్వయం సేవకులు వెళ్ళి రక్తం ఇచ్చారు. అక్కడ ఉండేటువంటి సైనికాధికారులు ఆశ్చర్యపోయి అడిగారు, ఏమయ్యా రాత్రి పిలిపిస్తే 3000 మంది వచ్చేసారు, మీరు రక్తం ఇస్తున్నారు, మీకు సర్టిఫికేట్లు ఏమి ఇవ్వము, మీకు ఏమి డబ్బు ఇవ్వదు, ప్రచారం జరగదు, ఎలా వచ్చారంటే మన వాళ్ళు చెప్పారు, ఏమని మేము ఆర్ఎస్ఎస్ శాఖలో కబడ్డీ ఆడుకుంటాం అన్నారు. కబడ్డీ ఆడితే రక్తం ఇవ్వడం ఎవరు నేర్పారు? ఎవరు నేర్పారు. మరి ఎలా వచ్చింది? ఆ కబడ్డీ ఆడుతూ ఆడుతూ రెండు వైపులా ఉన్నారు. ఒకరు అన్నారు, జాన్ బి దేంగే ఖూన్ బి దేంగే, ప్రాణాలైనా ఇస్తాం రక్తాన్నైనా ఇస్తాము. ఇటు పక్క వాళ్ళు అన్నారు, దేశ్కి మిట్టి కభీ న దేంగే, ఈ దేశ యొక్క భూమి ఒక అంగుళం కూడా ఇవ్వమని చెప్పి చెప్పారు. ఇచ్చినటువంటి నినాదం ఏదైతే ఉందో ఇది గాలిలో కలిసిపోలేదు, మా రక్తంలో కలిసిపోయింది. ఇవాళ మీరు పిలిచారు, మేము వచ్చాం రక్తం ఇవ్వడానికి. కానీ శాఖలో ఉండేటువంటి చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా, చిన్న చిన్న ఆటల ద్వారా, కలిసి నడవడం ద్వారా ఇట్లాంటి ఒక చక్కటి మార్పుని 10 సంవత్సరాల వయసు నుంచి 80 సంవత్సరాల వయసు ఉండేటువంటి పురుషులందరూ పాల్గొంటారు ఆర్ఎస్ఎస్ శాఖలో. మరి సంఘాన్ని దగ్గర నుంచి అర్థం చేసుకోండి. సంఘ కార్యక్రమాలు మన గ్రామంలో జరుగుతున్నాయి, మన ఊర్లో జరుగుతున్నాయి. మనందరం కూడా తప్పకుండా సంఘానికి సహకరించాలి, పాల్గొనాలి. సంఘం సంఘం కోసం లేదు, సంఘం దేశం కోసం, ధర్మం కోసం, మన కోసం ఉంది. కాబట్టి మనందరం పాల్గొనవలసినటువంటి బాధ్యత మనది. కానీ స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ యొక్క కార్యక్రమాలు తెలియజేసినప్పుడు దగ్గరికి వచ్చి చూడండి, నచ్చితే పాల్గొనండి, లేదంటే వదిలేయండి. ఎందుకంటే ఏ ఒక వ్యక్తి కోసం సంఘం పనిచేయదు, దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది.
ఈ రోజున సంఘం యొక్క శతాబ్ది సందర్భంగా చివరి ఒక సంకల్పం మనం చేసుకోవాలండి. సంఘాన్ని అర్థం చేసుకోవడము, ధర్మాన్ని అర్థం చేసుకోవడంతో పాటుగా ధర్మాన్ని ఆచరించడం కోసం ప్రయత్నం. ధర్మము రక్షింపబడుతుంది ఎప్పుడు? ధర్మాన్ని ఆచరించినప్పుడు రక్షించబడుతుంది. ధర్మం ప్రచారం చేస్తే కాదు, ధర్మాన్ని ఆచరించినప్పుడు రక్షించబడుతుంది. ఆచరిస్తున్నటువంటి వ్యక్తుల్ని కాపాడుకున్నప్పుడు రక్షించబడుతుంది. రెండు ఎత్తైనటువంటి భవనాలు ఉన్నాయి. ఊర్లో వాళ్ళందరినీ పిలిచేసి మధ్యలో తాడు కట్టి ఒక ఆయన చెప్పాడు, ఈ తాడు మీద నేను నడుస్తాను చూడ్డానికి రండి అని చెప్పేసి. సుమారుగా 30 అడుగుల ఎత్తులో ఉంది. చాలా ఆశ్చర్యం వేసింది. జారి పడిపోతే ఏమైపోతాడు, కానీ నడుస్తా అంటున్నాడు, చూద్దామని వచ్చాడు. 2-3 వేల మంది వచ్చారు చూడ్డానికి. అటుపక్క నుంచి ఇటుపక్కకు నడిచాడు. మొదటిసారి కర్ర పట్టుకొని నడిచాడు, రెండోసారి కర్ర లేకుండా నడిచాడు, మూడోసారి చెప్పాడు నేను సైకిల్ మీద వెళ్తాను అని చెప్పేసి అన్నాడు. ఇంకా ఆశ్చర్యం వేసింది. అలా సైకిల్ మీద వెళ్తుంటే ఆ తాడు మీద అందరూ విపరీతంగా చప్పట్లు కొట్టారు. నాలుగోసారి అన్నాడు, అయ్యా నేను సైకిల్ మీద వచ్చాను కదా, ఇప్పుడు ఒక చక్రం ఉండేటువంటి సైకిల్ తొక్కుతాను, తొక్కగలుగుతానా లేదా అని చెప్పేసి అడిగాడు. 3 సార్లు చూశారు కాబట్టి నమ్మారు, నువ్వు తొక్కగలుగుతావు తొక్కు అన్నారు. అప్పుడు అతను ఏం చేశాడు, ఒక చక్రం ఉండేటువంటి సైకిల్ తీశాడు. దానికి ఒక చక్రం ఉంది, 2 సీట్లు ఉన్నాయి, ఎవరైనా ఒకరు రండి నా వెనకాల కూర్చుండి తీసుకెళ్తాను. వస్తారండి? లేదు. నువ్వు వెళ్ళగలుగుతావనే నమ్మకం ఉంది, నన్ను కూడా తీసుకెళ్తావనే నమ్మకం ఇంకా కుదరలేదు. బయట అప్పుడప్పుడు చూస్తున్నా కొన్ని కుటుంబాలు ఆ విధంగా రోడ్డు మీద తాడు కట్టేసి కర్రలు పెట్టేసి చేస్తూ ఉంటే పిల్లలు ఎక్కేస్తుంటారు. ఎందుకు? ఆ పిల్లవాడికి తండ్రి మీద తల్లి మీద నమ్మకం ఉంది, నన్ను పడేయరు అనేటువంటిది. కానీ ఇతని మీద ఇంకా నమ్మకం కుదరలేదు. ఈ రోజున భారతదేశం యొక్క స్థితి ఏంటంటే, ప్రపంచం మొత్తం కూడా భారతదేశం గొప్పదే, హిందూ ధర్మం గొప్పదే, కానీ దీనితో పాటు ఉన్నట్టయితే మన్ని కూడా ముందుకు తీసుకెళ్తారనేటువంటి నమ్మకం ఇంకా కుదరలేదు. ఆ నమ్మకం కుదరాలంటే ఆ విధంగా ధర్మాన్ని ఆచరించేటువంటి సమాజం ఇక్కడ ఏర్పడాలి. కాబట్టి సంఘ యొక్క శతాబ్దిలో ఒక 5 విషయాల్లో చక్కటి మార్పు మనందరం కూడా తెచ్చుకోవాలండి. 5 విషయాలు ఏంటంటే, ఒకటి మన యొక్క కుటుంబ వ్యవస్థ. హిందూ కుటుంబ వ్యవస్థ అంటే ఒక అద్భుతమైనటువంటి కుటుంబ వ్యవస్థ అండి. ప్రపంచానికి మిగిలినటువంటి దేశాలు అనేక విషయాలు ఇచ్చాయి, సైన్సు, ఫార్మా, స్పేస్ అన్ని ఇచ్చాయండి. కానీ భారతదేశం మాత్రమే ఇచ్చినవి కొన్ని ఉన్నాయి. యోగా, వేద గణితము, సంస్కృతము, ఆయుర్వేదము, సేంద్రియ వ్యవసాయము, గోవు యొక్క గొప్పతనము, అలాగే కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో ఇంకెవరు ఇవ్వలేదు. అటువంటి ఒక అద్భుతమైనటువంటి కుటుంబ వ్యవస్థ ఇవాళ చిన్న భిన్నం అయిపోకుండా చూసుకోవాలి.
బెంగళూరులో ఒక పిల్లవాడు పెద్ద స్కూల్కి వెళ్తున్నటువంటి వాడు 6వ తరగతి చదువుతున్నాడు. టీచర్ అడిగితే చెప్పాడు, టీచర్ గారు, టీచర్ గారు మాది జాయింట్ ఫ్యామిలీ, మాది ఉమ్మడి కుటుంబం అన్నాడు. టీచర్కి ఆశ్చర్యం వేసింది, ఆనందం వేసింది. అడిగింది, ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో అంది. అడిగితే పిల్లవాడు చెప్పాడు, మేము ముగ్గురం ఉంటామండి అన్నాడు. అదేంటయ్యా ఉమ్మడి కుటుంబం ఉంటాం ముగ్గురంట అంటే, అమ్మ నాన్న నేనండి అన్నాడు. మరి ఉమ్మడి కుటుంబం ఉన్నామా ఏంటి అంటే, మా అమ్మ నాన్న కలిసి ఉన్నారు కదండి అన్నాడు. తన క్లాస్లో ఉండేటువంటి 30 మంది పిల్లల్లో 12 మంది తల్లి లేదు తండ్రి లేదు, విడిపోయారు. కాబట్టి పిల్లవాడి మనసులో ఏమనిపించింది, తల్లి తండ్రి కలిసి ఉంటే ఉమ్మడి కుటుంబం అనుకున్నాడు. ఇది పాశ్చాత్య సంస్కృతి యొక్క ప్రభావం. ఇది అయోధ్యలో రాముడి యొక్క ప్రతిష్ఠ జరిగిన రోజున ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ చెప్పారు, ఇది కేవలం 52 అంగుళాల ఎత్తుండేటువంటి బాలరాముడి యొక్క రాతి విగ్రహం యొక్క ప్రతిష్ఠ కాదు. ఇది ఏ ఆదర్శాల కోసం, ఏ విలువల కోసం రాముడు జీవించాడో ఆ ఆదర్శాల యొక్క విలువల యొక్క ప్రతిష్ఠ. దాని శంకుస్థాపన జరిగినప్పుడు ఆర్ఎస్ఎస్ పెద్దలు మోహన్ భాగవత్జీ మాట్లాడుతూ చెప్పారు, అయోధ్యలో గుడి పూర్తయిపోతుంది, కానీ దానికంటే ముఖ్యమేంటి, ఈ దేశంలో ఉండేటువంటి 140 కోట్ల మంది హిందువులు తన గుండెలో రాముడికి గుడి కట్టుకోవాలి, అది చాలా ముఖ్యమైనటువంటిది. రాముడు అంటే కుటుంబ వ్యవస్థ అండి. రాముడు అంటే స్త్రీని గౌరవించడం అండి. రావణాసురుడు చనిపోయి రాముడు పక్కన కూర్చుని రాయి మీద కూర్చున్నాడట. రావణాసురుడు యొక్క భార్య మండోదరి చాలా గొప్ప పతివ్రత ఆవిడ. భర్త చనిపోయినటువంటి భావనతో బాధపడుతూ రాముని శపించాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ యుద్ధ భూమిలోకి వస్తుంది. రాముడు కిందికి చూస్తూ ఉన్నాడు. వేరే స్త్రీ యొక్క నీడ రావడం చూసి లేచి 2 అడుగులు వెనక్కి వెళ్ళాడట. పరస్త్రీ యొక్క నీడ కూడా తాకకూడదు అనుకున్నాడు రాముడు. కోపంతో శపిద్దామని చెప్పేసి వచ్చినటువంటి మండోదరి రాముడు 2 అడుగులు వేయడం చూసి ఇట్లాంటి శ్రేష్టమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి రాముణ్ణి నేనెక్కడ శపిస్తానని చెప్పేసి శపించకుండా ఆగిపోయింది. ఇది రాముడు అంటే స్త్రీ పట్ల గౌరవం అంటే. రావణాసురుడు ఎత్తుకెళ్తుంటే తన యొక్క ఆభరణాలన్నింటి కూడా మూట కట్టేసి వదిలింది సీతమ్మవారు. అవి రాముడికి దొరికాయి. ఆతృతగా కృష్ణుడు లక్ష్మణుడికి చూపించి అడిగాడు, లక్ష్మణ ఈ వదినవేనా అని చెప్పేసి. లక్ష్మణుడు చెప్పాడు, అన్నయ్య మిగిలినటువంటి ఆభరణాలు తెలియదు, కాళ్లకు ఉన్నటువంటి ఆభరణాలు మాత్రమే నాకు తెలుసు అన్నాడు. 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు దాటిన తర్వాత రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళాడు. 14వ సంవత్సరము 13 సంవత్సరాలు ముగ్గురే అడవిలో కలిసి ఉన్నప్పటికీ లక్ష్మణుడు ఏ రోజున కూడా తల ఎత్తి ఆ వదిన యొక్క తల ఎత్తి మొహం చూడలేదు, పాదాలను చూస్తూనే మాట్లాడాడు. ఇది కుటుంబ వ్యవస్థ అంటే హిందూ స్త్రీ పట్ల చూపించవలసినటువంటి బాధ్యత మనది.
రాముడు నేను అడవిలోకి వెళ్తా అంటే సీతమ్మ నేను వస్తాన్నారు. ఓ పడతి ఆ అడవిలో కష్టాలు పడలేవు అనే రాముడు. అప్పుడు సీతమ్మ నవ్వుతూ అన్నారు, నీడనే వదిలిపెట్టి మీరెలా వెళ్ళగలరా నేను సీత. కష్టాలుంటాయి అడవిలో, నువ్వు వద్దు అని చెప్పేసి అంటే నీడను వదిలిపెట్టి ఎట్లా వెళ్తారు మీరు? నీడ మనిషితో పాటే వస్తుంది కదా, నేను మనిషిని కాదు, నేను మీతో పాటు ఉంటాను. ఒక ఆత్మ రెండు శరీరాలు ఉన్నది, ఇది భార్యాభర్త అంటే వేరు కాదండి. ఇటువంటి శ్రేష్టమైనటువంటి కుటుంబ వ్యవస్థ మనది. కుటుంబంలో త్యాగం ఉందండి. ఒక 12 సంవత్సరాల పాప తన పిల్ల తమ్ముడిని చంకలో ఎత్తుకొని వెళ్తుంది. ఏమా కష్టంగా ఉందా అని చెప్పేసి అడిగితే, నా తమ్ముడు కష్టం ఎందుకు ఉంటుందండి అంది. నా తమ్ముడు అనుకున్న తర్వాత కష్టం లేదు. తాతగారు మనవడు ఆడుకుంటారు, ఎవరు గెలుస్తుంటారు? ఎవరు గెలుస్తారమ్మా? మనవడే గెలిచాడండి. ఓడిపోయినటువంటి తాతగారు ఎప్పుడైనా బాధపడ్డాడా? లేదండి. తాతగారి మీద ఆటలో గెలిచి ఎగురుతూ ఉంటే అది చూసి ఓడిపోయినటువంటి తాతగారు ఆనందం పడుతుంటాడు. ఎందుకు? నా మనవడు గెలిచాడని చెప్పేసి. బయటవాడి మీద గెలుస్తూ, బయటవాడు గెలుస్తూ ఊరుకుంటాడండి? తల్లి ఎంతో ప్రేమగా వంట చేసింది, ఇంట్లో ఉండేటువంటి అందరూ కలిసి కూర్చున్నారు, భోజనం వడ్డించింది, చాలా రుచిగా ఉంది. ఎందుకంటే తల్లి చేసినటువంటిది ఆత్మీయతతో చేసింది, అనురాగంతో చేసింది, అనుబంధంతో చేసింది, ప్రేమతో చేసింది, చాలా రుచిగా ఉంది. తలా రెండు ముద్దలు ఎక్కువ తిన్నారు, తల్లికి సరిపోలేదు. ఏ రోజైనా సరే తల్లి అయ్యో నాకు సరిపోలేదు అని చెప్పేసి బాధపడిందా? లేదండి. ఏ రోజైనా సరే మరుసటి రోజున వంట చేసి నాకు నిన్న సరిపోలేదు కదా, పిల్లలు ఎక్కువ తింటారేమో అని చెప్పేసి తనకు కావాల్సింది తీసి పక్కన పెట్టుకొని వడ్డిస్తుందా? లేదండి. ఇది కుటుంబం అంటే. అంటే కుటుంబం అంటే త్యాగం ఉంది అందులో, కుటుంబం అంటే బాధ్యత ఉంది, హక్కులు లేవు. కాబట్టి ఇటువంటి శ్రేష్టమైనటువంటి హిందూ కుటుంబంలో అటువంటి విలువలను అందించాలి. స్వామీజీ మాట్లాడుతూ చెప్పారు.